ఎమ్మిగనూరు లెదర్ సొసైటీని ఆకస్మిక తనిఖీ చేసిన DIC general manager Ashok Kumar, జిల్లా పరిశ్రమల శాఖ అధికారి డానియల్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని ఉన్న లెదర్ సహకార సంఘం చర్మ పరిశ్రమలో జరుగుతున్న చీకటి వ్యాపారాన్ని ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి కల్లారా చూసి పై అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. వాటిలో భాగంగా శనివారం సొసైటీని DIC general manager Ashok Kumar, జిల్లా పరిశ్రమల శాఖ అధికారి డానియల్ ఆకస్మిక తనిఖీ చేపట్టారు. అనంతరం అధికారులు అశోక్ కుమార్, డానియల్ మాట్లాడుతూ లెదర్ సొసైటీలో మెటీరియల్స్ మిషన్ స్టాక్ ఉందని పూర్తి స్థాయిలో సమగ్ర విచారణ చేపట్టి ఆ నివేదికను ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డికి, జిల్లా కలెక్టర్కు సమర్పిస్తామన్నారు.
అయితే కొన్ని రా మెటీరియల్ ఇక్కడ వాష్ చేయడము, ఫినిష్ చేయడానికి పెట్టి ఉన్నారు అనేది కనిపిస్తుంది. అయితే దీని మీద సమగ్రంగా స్టడీ చేసేసి మళ్ళీ ఎమ్మెల్యే గారికి ఒక నివేదిక, తర్వాత కలెక్టర్ గారికి కూడా నివేదిక సమర్పించడం జరుగుతుంది.
సార్.